హాయ్ హలో అండి, welcome to PVS fashion. ఈరోజు నేను మీకు boat neck and back open ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇలా నార్మల్గా ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. నెక్స్ట్ మనకి సైజ్ ఎంత ఉందో అంత కొలత పెట్టేసుకోవాలి. 14 పొడవు అండి, ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్ లెంత్ కావాలో అంత మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళది వచ్చేసి 10 ఉందండి, 10 మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకి హుక్స్ పట్టి అండ్ కాజా పట్టి ఇందులోనే తీస్తానండి నేను, ఎక్స్ట్రా అయితే వెయ్యను. దానికోసం ఒక 1 ఇంచి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది బోట్ నెక్ కాబట్టి మనం 3.5 తీసుకోవాలండి. కిందకు వచ్చేసి ఒక 4 ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. షోల్డరు 14 అనుకోండి, 7 తీసుకోవాలి ఖర్చుతోటి. ఇది వచ్చేసి సంక లెంత్ అండి, 6 సరిపోతుంది. సంక లెంత్ అనేది సైజుని బట్టే తీసుకోవాలండి. లావుగా ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటుంది, సన్నగా ఉన్న వాళ్ళకి తక్కువ ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకొని మనం బోట్ నెక్ని ఇలా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇది కట్ వర్క్ పెట్టమన్నారు వాళ్ళు, అందుకే నేను ఇదైతే ఇప్పుడు కటింగ్ చేయనండి. ఇలా కట్ వర్క్ డ్రా చేసుకొని తర్వాత నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బోట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 34 అండి. 34లో నాలుగో భాగం పెట్టుకోవాలండి. 8.5 పెట్టుకుంటే సరిపోద్ది. ఖర్చుతో కలిపి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కరెక్ట్గా ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ చేసుకోవాలండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బోట్ నెక్ ఈజీగా. ఇది బ్యాక్ ఓపెన్ అండి. ఓపెన్ వచ్చేసి బ్యాక్ వస్తుంది. నేను నెక్ తర్వాత కట్ చేస్తానండి, మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ పైన వరకు కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా వస్తుందండి బ్యాక్. చూడండి ఫ్రెండ్స్, ఇది బోట్ నెక్ టైపు. మనం కట్ చేస్తే ఇలా మనకి కట్ వర్క్ అనేది వస్తుంది. నేను ఇది తర్వాత నీట్గా కట్ చేసుకోవాలండి, అందుకే మీకు ఇప్పుడు చూపించట్లేదు. కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ మనం ఇలా డ్రా చేసుకొని ఇలా కట్ వర్క్ అనేది తీసుకోవాలి. నెక్ షేప్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్యాక్ ఓపెన్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ తీస్తున్నానండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చూపిస్తాను. హ్యాండ్స్కి కూడా ఒక హాఫ్ ఇంచి ఖర్చు వదిలేయాలి. హ్యాండ్ కూడా దీనికి కట్ వర్కేనండి. హ్యాండ్ పొడవు వచ్చి 10, ఇలా 10కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 10.5 మనం మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి 12 అండి, 6 పెట్టుకుంటున్నాము. పైన వచ్చేసి 14 ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కొంచెం జాయింట్ అనేది పడుద్ది సంక దగ్గర.
ఇది ఫ్రంట్ పార్ట్కి మనం డౌన్ తీసుకోవాలండి. సంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచి లోపలికి ఇలా డౌన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్క టాకా పెట్టుకుంటే మనకి గుర్తుంటుందండి, మర్చిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి, చూడండి. ఫ్రంట్ పార్ట్ మనం ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఇది ప్రిన్సెస్ కట్ అండి blouse. Back open princess cut వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఉక్సు పట్టీకి కాజా పట్టీకి నేను ఇందులోనే తీసుకున్నాను కాబట్టి దాన్ని బయటికి ఇలా వదిలేయాలండి. చూడండి, ఇలా ఫోల్డింగ్, ఆ ఫోల్డింగ్ వదిలేసి మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకొని ఇలా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ అని చెప్పాను కదా మీతో. చూడండి ఫ్రెండ్స్, నెక్ వాళ్ళు ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్కే పెట్టమన్నారండి. బోట్ నెక్ వద్దని చెప్పారు, ఫ్రంట్ డీప్గానే పెట్టమన్నారు. ఇది కూడా కట్ వర్కే వస్తుంది. నేను మీకు నెక్స్ట్ కట్ చేస్తానండి. ఇలా డ్రా చేసుకొని మనం కట్ వర్క్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ సంక డౌన్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అంటే కొంచెం ఇలా క్రాస్ చేసుకోవాలండి. ఫ్రంట్ మనం డాట్ కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ మళ్ళీ 2 ఇంచెస్ అండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సంక దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకోవాలి ప్రిన్సెస్ కట్కి.
ఇలా వస్తుందండి. మనం ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకొని ఇందులో నుంచి కట్ చేసుకోవాలండి. సెకండ్ మార్క్ నుంచి కటింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే ఇది కట్ చేయనండి, ఎందుకంటే ఇలా పీసెస్ సపరేట్ చేసి అయితే నేను కుట్టనండి. ఇలా జాయింట్ మీదే నేను స్టిచ్ వేస్తానండి. సేమ్ ప్రిన్సెస్ కట్ లాగే వస్తుంది బ్లౌజ్ అయితే, కాకపోతే ఓపెన్ చేయను నేను, ఇలాగే స్టిచ్ వేసేస్తాను. అప్పుడు కరెక్ట్గా వస్తుందండి. పీసు కటింగ్స్లో పీసెస్ అవన్నీ రాకుండా నీట్గా ఉంటుంది. అందుకే నేను ఎక్కువ ఇలాగే చేస్తాను. కావాలి అని అడిగిన వాళ్ళకి మాత్రమే కటింగ్ చేస్తాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పైపింగ్ వేయమన్న వాళ్ళకి మాత్రం కటింగ్ చేస్తానండి. మనం పైపింగ్ వేసుకోవాలంటే కంపల్సరీగా కటింగ్ అనేది చేసుకోవాలి. వీటికి పైపింగ్ అవసరం లేనప్పుడు ఇలా మనం ఫోల్డ్ చేసుకొని డాట్ వేసుకొని మొత్తం ఈ రౌండ్ మొత్తం ఒకే డాట్ లాగా వేసుకోవాలండి. అందుకని నేను ఇప్పుడు ఇదైతే కట్ చేయట్లేదు. మామూలుగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. చూసారు కదా ఫ్రెండ్స్, అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు మళ్ళీ క్లారిటీగా చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.